Hi friends, welcome to Radhika's Creativity.
ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. పక్కనైతే మా తాతయ్య షట్టర్. ఇంతకు ముందు అయితే షాప్ ఉండేది, ఇప్పుడు లేదు. 19 ఇయర్స్ ముందు మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ సెరమనీ అయింది ఈరోజు. ఈరోజు 19th home anniversary. ఇది వచ్చేసి బావి. ఇది వచ్చేసి ఇంకో గేట్. లోపలికి వెళ్ళిపోదాం. ఈ సైకిల్ వచ్చేసి మా తాతయ్యది. ఈ సైకిల్ కొని 43 ఇయర్స్ అవుతుంది. ఇది వచ్చేసి గార్డెన్. ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మంచిగా కూర్చోడానికి అన్నట్టు ఉంటుంది. అండ్ ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి పిరమిడ్ ఉంటుంది, లోపలికి వెళ్దాం, వచ్చేయండి. పైన మొత్తం క్రిస్టల్స్ ఉంటాయి. ఇక్కడైతే నేను మెడిటేషన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ట్యాంక్ అండ్ వాష్రూమ్. ఇక్కడ మా మమ్మీ అయితే మల్లెపూలు కోస్తుంది. ఇక్కడ అయితే ఇలా గట్టులాగా ఉంటుంది కూర్చోడానికి. నేనైతే వచ్చిన ప్రతిసారి అయితే ఇట్లా ఎక్కి నుంచుంటాను. ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇది వచ్చేసి మా తాతయ్య షాప్. షట్టర్ అని చూపించాను కదా, ఇలా లోపలైతే షెల్ఫ్స్ ఉంటాయి. ఇక్కడైతే మా అమ్మమ్మ నాకు పూలు పెడుతుంది. ఇప్పుడు వెనకాల సైడ్కి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడైతే వాషింగ్ ఏరియా ఇంకా వాష్రూమ్. వెనకాల నుంచి ముందుకి సందు ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ డోర్. ఇక్కడైతే కాళ్ళు కడుక్కోవడానికి ప్లేస్ ఉంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. లోపలికి రాగానే మనకు లెఫ్ట్ సైడ్లో అయితే టీవీ ఉంటుంది. ఇంకా ఒక షెల్ఫ్ ఉంటుంది. దాంట్లో అయితే ఫొటోస్ ఇంకా టాయ్స్ అయితే ఉంటాయి. అండ్ పక్కన వచ్చేసి ఇంకో 3 ఫ్రేమ్స్ ఉన్నాయి. ఇక్కడైతే పత్రిజీ గారి ఫోటో ఉండేది, కానీ తీసేశారు ఇప్పుడు. ఈ పెయింటింగ్స్ అయితే మా మమ్మీయే వేసింది. ఇది వచ్చేసి ఇంకో రూమ్. ఇక్కడైతే చాలా వేడిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత ఫ్యాన్ వేసున్నా కూడా గాలి ఆడట్లేదు. ఇది వచ్చేసి కూలర్. అండ్ ఇది వచ్చేసి వెనకాల డోర్. ఇప్పుడు ఇంకో రూమ్లోకి వెళ్ళిపోదాం. ఈ రూమ్లో అయితే నెమలి పింఛాలు ఉంటాయి అండ్ బల్బ్ ఇంకా ఏసీ. నేనైతే ఇలా మిర్రర్లో చూసుకుంటున్నాను.
ఇప్పుడు పూజ గదిలోకి వెళ్దాం, వచ్చేయండి. మా అమ్మమ్మ అయితే డైలీ ఆ స్టూల్ మీద కూర్చొని పూజ చేస్తుంది. ఇవి వచ్చేసి షెల్ఫ్స్. ఇది వచ్చేసి చెక్క బీరువా. ఈ బీరువా అయితే చాలా ఇయర్స్ నుంచి ఉంది. ఇప్పుడు బయటికి వెళ్ళిపోదాం. ఇక్కడ అయితే మా మమ్మీ ఇంకా అమ్మమ్మ అయితే మాట్లాడుకుంటున్నారు.
Subscribe.